ఈరోజు అయితే నేను నైట్ డిన్నర్కి వచ్చేసి చిక్కుడుకాయ తాలింపు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇందులో కాంబినేషన్గా నేనైతే చపాతీ చేశాను. చిక్కుడుకాయ చాలా వరకు తినరు, కానీ వారంలో ఒక్కసారైనా ఈ చిక్కుడుకాయ కర్రీ తినండి, చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు అయితే నేను చిక్కుడుకాయ తాలింపు చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి చిక్కుడుకాయ తాలింపు. జొన్న రొట్టెలకైనా చపాతీలకైనా వేరు వేరు అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం ముందుగా ఈ చిక్కుడుకాయలని ఒలుసుకొని పెట్టుకుందాము. ఆ తర్వాత కర్రీ చేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే చిక్కుడుకాయలు మొత్తం ఒలిసి పెట్టుకున్నాను నేను. మనం ఇప్పుడు దీన్ని కొంచెం ఒక 10 నిమిషాలు ఉడికించుకొని తాలింపు చేసుకున్నాము. మనము ఏ కర్రీ అయినా కానీ కొంచెం ఉడికించుకొని తాలింపు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుందాము. చూడండి, ఇప్పుడైతే నేను ఇవైతే ఒక 2-3 సార్లు కడుక్కొని ఉడికించుకుంటున్నాను. కొన్ని వాటర్ వేసుకుందాము. వాటర్ కొంచెం వేసుకోండి. మనకు వాటర్ కొంచెం వేసుకుంటేనే మనకు సరిపోతుందండి. ఎక్కువ వేసుకుందామంటే ఆ వాటర్లోనే మొత్తం పోతుంది విటమిన్స్ మొత్తం. కొంచెం సాల్ట్. ఇప్పుడు దీన్ని మనం ఒక 5-10 నిమిషాలు అయితే ఉడికించుకుందాం నీట్గా. చూడండి, ఇప్పుడైతే మనకు చిక్కుడుకాయలను ఉడికిపోయాయి. ఇప్పుడు మనము బాల పెట్టుకొని తాలింపు చేసుకున్నాము. చూడండి, చిక్కుడుకాయలు మనకు ఎంత చక్కగా ఉడికిపోయాయో. మనకు ఈ మాత్రం ఉడికితే చాలండి. మనకు తాలింపు చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే మనకు బాలగుణ వేరయ్యింది. ఇప్పుడు మనము ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు మనము ఇందులోకి తిరువాత గింజలు అయితే వేసుకుందాము. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఏ తాలింపుకైనా ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ ఉల్లిపాయలు బాగా దూరగా వేసుకోవాలండి. మనకు గోల్డెన్ కలర్ అయితే రావాలి. చూడండి, మనకైతే ఉల్లిపాయలు అయితే ఎర్రగయ్యాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, అలానే పచ్చిమిర్చి. మనము ఏ ఫ్రైకైనా పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి మనకి ఫ్రై అయితే. అలానే టమోటాలు. చూడండి, టమోటాలు కూడా కొంచెం మనం బాగా మొగ్గించుకుందామండి. ఇప్పుడైతే చూడండి, టమోటాలు కూడా మనకు బాగా మొగ్గినాయి. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి. మనం చిక్కుడుకాయలు ఉడికించేప్పుడు వేసుకున్నాం కదా. అలానే తగినంత కారం. కారం అయితే ఎక్కువ వేస్తున్నానండి, మీరైతే చూసేసుకోండి. అలానే తగినంత పసుపు.
అలానే కొంచెం ఫ్రెష్గా నూరి పెట్టుకున్న కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఇప్పుడైతే ఒకసారి అయితే మనం మొత్తం అయితే కలుపుకుందామండి. మనమైతే ఇప్పుడు ఇలా టమోటా ఉల్లిపాయ బాగా మొగ్గినాకనే మనము ఉడికించుకునేటివి చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలి. అప్పుడే మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఏ తాలింపైనా కానీ మనము చేసేది మొత్తం ఒకటే ఉంటుంది, కానీ కర్రీని బట్టి టేస్ట్ మారుతూ ఉంటుందండి. అలానే మనము ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు అన్నీ మనము అన్నీ అయితే వేసేసుకోవాలి. మనం ఇప్పుడు దీన్ని బాగా మొగ్గించుకుందాము. ఇప్పుడైతే మనం దీన్ని బాగా మొగ్గించుకోవాలి. ఆయిల్లో చిన్న మంట మీద మొగ్గించుకోవాలండి. అప్పుడే మనకు చాలా బాగుంటుంది తాలింపు వచ్చేసి. ఇప్పుడు మనం చూద్దాము తాలింపు మొగ్గిందేమో. చూడండి, మనకైతే తాలింపు అయితే దగ్గరికి పడుతుంది. ఇంకొక 2 నిమిషాలు మొగ్గించుకుందాము. ఇలానే ఒక 2 నిమిషాలు మొగ్గితే మనకు అయిపోతుంది. మనం చూద్దాము ఇంకా దగ్గరికి పడిందేమో. చూడండి, మనకైతే దగ్గరికి అయితే పడిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుందాము. కొంచెం ధనియాల పొడి. అలానే మనం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చిక్కుడుకాయ తాలింపు తయారైపోయింది. Okay friends, bye.